ఒక కమ్యూనిస్టు కుటుంబం రాజకీయ క్షేత్రంలో ప్రాణం ఉన్నంత వరకు కమ్యూనిస్టుగానే బతుకుతుంది. మరో పార్టీలోకి వెళ్ళినా అక్కడ ఊపిరి ఆడద్దు. సిద్ధాంతపరంగా ఏకీభవించలేరు. తనను అనుక్షణం కమ్యూనిస్టు భావాలే వెంటాడుతుంటాయి. క్రమశిక్షణ, పార్టీ నిర్ణయానికి కట్టుబడి పనిచేయడం అలవాటు పడిన కమ్యూనిస్టు అనుకోని పరిస్థితుల్లో మరో పార్టీలోకి మారితే ఎలా ఉంటుంది అనడానికి ఉదాహరణే కాపరౌతు సుందరయ్య రాజకీయ పయనం. ఎర్రబాలెం గ్రామానికి చెందిన సుందరయ్యది కరడుకట్టిన కమ్యూనిస్టు కుటుంబం. సుందరయ్య చిన్ననాటి నుంచి కమ్యూనిస్టు భావాలతో ఉద్యమ నేతగా ఎదిగాడు. ఎస్ఎఫ్ఐ నుంచి ప్రారంభమైన రాజకీయ పయనం 20 సంవత్సరాల పాటు కమ్యూనిస్టుగానే పూర్తికాలం పనిచేశాడు. అనేక పదవుల్లో ఉద్యమమే ఊపిరిగా పనిచేసి వాటికి న్యాయం చేశాడు. అనుకోని పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీ నుంచి బయటకు వచ్చేసిన సుందరయ్య హరిరామ జోగయ్య ఆధ్వర్యంలో నడిచే కాపు సంక్షేమ సేనలో పనిచేశాడు. ఆ సంఘంలో పనిచేస్తూనే పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీలో చేరాడు. గ్రామ కమిటీ అధ్యక్షునిగా పనిచేశాడు. కమ్యూనిస్టుగా మీరు జనసేన పార్టీలోకి ఎలా వెళ్లారు అన్న ప్రశ్నకు సుందరయ్య, పవన్ కళ్యాణ్లో కమ్యూనిస్టు భావాలు ఉన్నాయి. నేను స్వతహాగా కమ్యూనిస్టునే కనుక జనసేనలో పనిచేయగలుగుతున్నానని చెప్పటం విశేషం. అంటే ఒక కమ్యూనిస్టు వేరే పార్టీలోకి వెళ్లినా కమ్యూనిస్టు సిద్ధాంతాలనే వెతుక్కుంటాడు అనడానికి సుందరయ్యే ఉదాహరణ. ఆయన Deeksha Media కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో జనసేనకిచ్చిన సీట్లు న్యాయబద్ధమేనా? కాపు సంక్షేమ సంఘం అధినేత హరిరామ జోగయ్య సంఘాన్ని తాత్కాలికంగా ఎందుకు రద్దు చేశాడు? వైసీపీకి మద్దతు పలకడంలో ఆంతర్యం ఏమిటి? ఒక కాపు నేతగా జనసేనకు ఎందుకు మద్దతు పలకలేదు వంటి ప్రశ్నలకు సుందరయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. అవి ఏమిటో చూద్దాం.